పురుషులు కూడా ఒక వయసు తర్వాత అలసిపోతారు, బలహీన పడిపోతారు. వాళ్లకు కావాల్సిందల్లా ఒక తోడు.
ఒక వయసు తర్వాత పురుషులు అలసిపోవడం అనేది వాస్తవం. అయితే దానికోసం వేరేదైనా చేయాలి కదా. ఒంట్లో వేడి లేకపోతే బంధాల్లో దగ్గరతనం ఎక్కడి నుంచి వస్తుంది?
ఒక వయసు తర్వాత శారీరక బలహీనతను రిలీజ్ చేయడంలో ఇబ్బంది, అలసట, కోరిక తగ్గిపోవడం సర్వసాధారణం. మీకు కావాల్సిందల్లా ఒక న్యాచురల్ సపోర్ట్. అది కొన్ని సెకండ్లలో థ్రిల్ తర్వాత మిమ్మల్ని బలహీనపడనివ్వదు. టర్న్ ఆఫ్ అయ్యాక కూడా.
పురుషులైతే ముందు సిగ్గును పక్కన పెట్టాలి. మీ ప్రయత్నం చేయండి. ఆఫ్రికా పురుషులను చూసారా? అన్ని వయసుల్లోనూ ఒక ఉత్సాహం, ఒక స్టామినా ఇంకా శక్తితో నిండుంటారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వారు తీసుకుంటారు ఆఫ్రికన్ వనమూలిక ములాండో. అది వారి శరీరాన్ని లోపల నుంచి ఎనర్జీతో నింపేస్తుంది, పవర్ని పెంచుతుంది. ఇంకా బలహీనత అంటే ఏమిటి అనేదే మర్చిపోతారు ఒకసారి లివ్ ముస్టాంగ్ రూపంలో ములాండోని తీసుకుంటే.
వయసు 25 అయినా 50 అయినా ప్రతి పురుషుడు దీన్ని ప్రయత్నించవచ్చు. ప్రతిరోజు ఒక లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని తీసుకోండి. ఇందులో శతావరి, అకార్కర, తెల్ల మ్యూస్లీ ఉన్నాయి. అవి బలహీనతను, అలసటను దూరం చేసి మీలో పవర్ని నింపుతాయి.
పెరిగే వయసుతో పాటు తగ్గే సామర్థ్యం లేదా ఈఈ వంటి సమస్యలను అనుబంధాల్లో ఒత్తిడికి కారణం కానివ్వకండి. ఇంటికి తెండి లివ్ ముస్టాంగ్, ఆపై మళ్ళీ బంధాల్లో మునుపటి లాంటి ప్రేమను నింపండి.
స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ కోసం ఇప్పుడే ఆర్డర్ చేయండి.
లివ్ ముస్టాంగ్ తో పాటు లైఫ్ లో తెండి.
సార్, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాడిని. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయింది అనుకునేవాడిని. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసిందే. కానీ భయపడ్డాను నేను, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసిందే, నాకు 20 ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి, ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం.
నాకు పెళ్ళై 20 ఏళ్ళైంది. నేను నా భార్య చాలా ఆనందంగా ఉండేవాళ్ళం. అయితే మీకు విషయం చెప్పాలి. పెళ్ళైన కొత్తలో అంతా బాగానే ఉండేది, చాలా సంతోషంగా మేము ఆనందంగా ఉండేవాళ్ళం. తర్వాత పని ఒత్తిడి, లేట్ అవర్స్ డ్యూటీ, ఇంకా ఇతర సమస్యలు, కుటుంబ బాధ్యతలన్నీ ఎక్కువైపోయి రాత్రి అయితే చాలు అసలు నిద్ర ఆపుకోలేకపోయేవాడిని.
ఎప్పుడు ఆఫీస్ నుంచి అలసిపోయి వస్తారు. రాత్రి సంగతి అయితే అడగనే అడగదు. గొడవలు ఎక్కువగా అయ్యేవి. ఏ మాటతో మొదలైనా చివరికి ఇక్కడికే చేరేది.
నా భార్యతో నాకు ఈ విషయంలో తరచుగా గొడవలు జరిగేవి. ఒకానొక సందర్భంలో నా బంధం తెగిపోతుందేమో అని అనిపించింది. మా వైవాహిక సంబంధం ఎటుపోతుందో అని మాకు చాలా భయమేసేది. నేను కూడా ఎన్నో రకాల ఔషధాలను వాడి చూశాను. మార్కెట్లో దొరికే చాలా ఔషధాలను కూడా లేదు. పైగా వాటితో చాలా సైడ్ ఎఫెక్ట్లు కూడా వచ్చాయి. మొత్తానికి లివ్ మస్తాంగ్ టాబ్లెట్ ఒకరోజు తీసుకున్నా. 1-2 రోజులు వాడిన తర్వాత మీరు చెప్తే నమ్మరు, అద్భుతమైన ఫలితం కనిపించింది.
మా ఇద్దరి బంధం చివరికొచ్చిందనుకున్నాను. ఒకప్పుడు 5 నిమిషాల్లో అలసిపోతారు. కానీ ఇప్పుడు ఎన్ని గంటలైనా సరిపోవట్లేదు. ఈయనతో చాలా సంతృప్తి చెందుతున్నాను.
నేను తర్వాత లివ్ ముస్తాంగ్ గురించి నా స్నేహితులకు కూడా చెప్పాను. ఇదొక అద్భుతం. నేను ఆశించేది ఒకటే, మీరు మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలి. ఈ లివ్ మస్తాంగ్ గురించి మీ అందరికీ అందుకే చెప్తున్నా. దీన్ని వాడండి, అద్భుతమైన ఫలితాలను పొందండి.